Hi guys, welcome back to my YouTube channel Reddy Pilla. ఈరోజు వచ్చేసి బ్యాగ్ ముంగడ పెట్టుకున్నా, లగేజ్ ఎంత ఉంది ఏంటి అని ఆలోచిస్తున్నారా? దసరా హాలిడేస్ మనకి కూడా వచ్చినాయి అన్నమాట. సో రెండు నెలల తర్వాత మళ్ళీ ఊరు వెళ్తున్నా. లాస్ట్ బొడ్రా వీడియోలో బ్యాగ్ ప్యాకింగ్ అంతా చూసారు, సేమ్ రొటీన్ అదే నడుస్తాయి ఎప్పుడు ఇంటికి పోయినా కానీ. అందుకే బ్యాగ్ ప్యాక్ మొత్తం అయిపోయినాక వీడియో స్టార్ట్ చేసిన అనమాట. ఈరోజు వచ్చేసి సాటర్డే నైన్ థర్టీ అవుతుంది. బ్యాగ్ అయితే రెడీగా ఉంది. రేపు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నాకు ట్రైన్ ఉంది ఈ నాంపల్లి టు మా ఊరికి. ఏమేమి ప్యాక్ చేసుకున్నా అనేది చూపించలేను, బట్ చాలానే ప్యాక్ చేసుకున్నా. ఇంకా కొన్ని ఇందులో ఉన్నాయి. ఇది మా నాన్న కోసం అన్నమాట తెప్పించుకున్నా. అండ్ ఇది మా అమ్మ కోసం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తెప్పించు తెప్పించా అన్నమాట. ఎవరెవరికి ఇంపార్టెంట్ అవి. స్వీట్స్, బూందీ, ఇందులో కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి, కొన్ని స్నాక్స్ ఉన్నాయి పిల్లలకి. నా బర్త్డేకి విష్ చేసిర్రు మా ఊర్లో వాళ్ళు, సో వాళ్ళకి పాసిబుల్ అయితే రేపు పోయినాక ఇచ్చేటప్పుడు రికార్డ్ చేస్తా, ఓకేనా? కాల్ వస్తుంది, బాయ్. సో ర్యాపిడో బుక్ చేసుకున్నా. It's three thirty in the morning. I need to join అన్నమాట. మా ఫ్రెండ్ వస్తుంది పికప్ అని, ఇద్దరం కలిసి వెళ్ళిపోదామని చెప్పింది. సో తన కోసం వెయిట్ చేస్తాను. అప్లోడ్ చేస్తాను. ఈసారి నా వ్లాగ్ ఖచ్చితంగా చేయాలి అని కంకణం కట్టుకోలేదు, చేయాలి అంతే. మొత్తానికైతే రీచ్ అయిపోయాను అనమాట. అన్న వచ్చి రైల్వే స్టేషన్లో పిక్ చేసుకున్నాడు. సో ఇది అన్న వాళ్ళ పాప అన్నప్రసన్నము. ఇంకా ఆన్ the వేలోనే కాబట్టి అన్నప్రసన్నానికి అటెండ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చిన అన్నమాట. ఒక బూరప్పు అయితే ఉంది లాస్ట్లో నాది, మా అన్నయ్య ఇచ్చిండు.
పకోడీ ఉంది,
చూపి.
ఓపెన్ చేయాలి.
ఏ లాస్ట్లో మిగిలిన పకోడీ.
అది ఆనియన్ పకోడీ, ఇది కాలీఫ్లవర్ పకోడీ.
ఇంకా ఏమేమి ఐటమ్స్ చెప్పు. ఇది మా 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 దీవరకు
అలసందకాయ.
మా దీవరకు చేసిన పరమన్నం అంతేనా? అలచంతకాయ
దివిరా
దివీరా వాళ్ళ పాప పేరు, నేను దీవరా అంట.
బీరకాయ పచ్చడి,
బీరకాయ పచ్చడి ఎక్సలెంట్ ఉంది, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది.
పప్పు.
పప్పు ఇంకా బాగుంది, చారు సెట్, అలచందకాయ సెట్, లాస్ట్లో బూరప్ప.
పెరుగు
మా వదిన పెరుగు కూడా చూపమన్నారు కొన్నది. ఆల్సో మా పవన్ అన్నని చూపిస్తా. హ్యాపీ అన్న ప్రసన్నం నీ బిడ్డకి. అది నాది వేస్ట్ ఫెలో. సరే తిను ఇది లాస్ట్కి ఒక బయట. సో ఇందాకే మంచిగా తినేసి లంచ్, ఇప్పుడు గోరంటాకు తెంపుకోనీకి వచ్చామన్నమాట. ఆల్రెడీ మా గున్ను పాప గోరంటాకు తెంపడం స్టార్ట్ చేసింది రేపటి బతుకమ్మకి. నువ్వు పెట్టుకున్నావు కదా గున్ను, చూపి.
నేను పెట్టుకున్నా.
మంచి మొగుడు వస్తాడు గున్నుకు.
ఆమె ఆమె పెట్టుకుంటే ఆమెకు వండదంటే ఆమెకు చెట్టు ముగ్గురు వేస్తారు. ఆమె చెయ్యదు, నేనే మొత్తం తెంపాలి ఇప్పుడు.
తెంపుకొని తిన్నా, నాకు కడుపు వస్తుంది కదా కొంచెం ఉట్టుగా.
ఆమె వీడియో తీసుకుంటుంది.
అంతే మనం వీడియో వరకే. సో తెంపేసుకొని మన ఊరికి వెళ్ళిపోవాలి అంతే. ఊర్లో అందరూ వెయిట్ చేస్తారు. బతుకమ్మ పూలు, అరే బంతి పూలు బాగున్నాయి గైస్, తీసుకుంటున్నావా? ఏ బాగున్నాయి. ఆరా ఎన్ని ఇస్తున్నావు అక్క?
మొత్తానికి ఫంక్షన్ అయితే కంప్లీట్ చేసేసుకొని లంచ్ చేసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు బయలుదేరినాం అన్నమాట. పవన్ అన్న వాళ్ళ అక్క పవన్ అక్క కూడా వచ్చింది. సో తను వాళ్ళ ఇంటికి, నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి అలా అని చెప్పి ఇంకా పూలు కొనుక్కుందాము రేపే, ఇంకా రేపే పెద్ద బతుకమ్మ కాబట్టి పూలు కొనుక్కుందాం అని చెప్పేసి పూల మార్కెట్కి వచ్చినాం అనమాట. ఫుల్ బేరమాడుతుంది మా పవన్ అక్క.
Good morning guys, day one in మా ఊరు. నిన్న వచ్చాము. చూపిస్తా, బరాబర్ చూపిస్తాం. వీళ్ళిద్దరు నైటీలు వేసుకున్నారు.
మన నైట్లో స్నాప్ అయింది మాది.
ఆల్రెడీ బంతి పూలు అవన్నీ తీసుకొచ్చినాం నిన్న మేము. ఈరోజు మా బతుకమ్మ ఇక్కడ ఆడతాం. హాయ్ గైస్, నైటీ లాంటివి.
హాయ్ గైస్,
Bye guys.
మమ్మల్ని ఇజ్జత్ తీస్తున్నారు గాయస్.
వాళ్ళు అదే వేసుకుంటారు గైస్. అమ్మా బాయ్.
డింగు బాబు ఏం చేస్తున్నావు
బతుకమ్మ హెల్ప్ చేస్తున్నా.
అంటే అడగాలి.
డింగు నువ్వేం చేస్తావు అంటే
ఇంకా డింగు నువ్వేం చేస్తున్నావు?
నేను ఇక్కడ ఆకులు వేసి దానికి వేస్తున్నా బతుకమ్మ, పెద్ద
ఎందుకు అది వేస్తే ఏమవుతుంది?
పెద్ద బతుకమ్మ చేయొచ్చు.
అవునా?
ఈసారి బతుకమ్మ చాలా ఫాస్ట్గా వచ్చింది కదా, ఒక ten to fifteen days. So ఇంకా చెట్ల మీద పూలు, అదే గౌరమ్మ పూలు ఉంటాయి కదా, అవి కూడా చాలా తక్కువ పూసినాయి. అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలే అన్నమాట. ఇంత ఫాస్ట్గా రావడం వల్ల మార్కెట్లో కూడా ప్రైస్ ఎక్కువ ఉండే, పూలు దొరకడం కష్టం ఉండే అన్నమాట. సో చిన్న ఈసారి చిన్న బుజ్జిగా వేయించుకుందామని ఫిక్స్ అయ్యి ఉండే అన్నమాట. సో అదే స్టార్ట్ చేసినాం ఇప్పుడు. అక్కడ అక్క ఇంకా బామ్మ నాన్న ముగ్గురు బతుకమ్మ వేయించుకుంటుంటే ఇక్కడ మా అమ్మ మిక్సీలో సత్తులు పడుతుంది అన్నమాట గౌరమ్మకి ప్రసాదాలు. సో కుడక సత్తు, నూల సత్తు, కొబ్బరి సత్తు, సారీ కొబ్బరి కుడక సేమ్ కదా, ఒక కైండ్ ఆఫ్ ఒక ఫైవ్ టు నైన్ సత్తులు చేసిండ్రు. మంచిగా ఉండే అన్నమాట, ఫుల్ టేస్ట్ ఉండే. ఈసారి మంచిగా అనిపించినాయి. సో హైదరాబాద్కి కూడా తెచ్చుకున్నా గాయస్ నేను సత్తులు, ఆఫీస్లో తింటున్నా ఈ మధ్య సత్తులు. సో కొంచెం అట్లా బ్రేక్ తీసుకొని స్నాక్స్ తెచ్చుకొని, అదే స్నాక్స్ అంటే ఇంకా కీరా క్యారెట్ ఉంటాయి కదా, అవి తినుకుంటా ఫాస్టింగ్ కదా బతుకమ్మ కోసం. సో తినుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేసినాం అన్నమాట. మా సవితక్క కూడా యాడ్ అయిందన్నమాట, పెద్దమ్మ వాళ్ళ బిడ్డ. సో గ్యాప్లో మా అమ్మ దూరింది చూడండి, సత్తులాడ పట్టేసి ఈడ వీడియో అనగానే వచ్చి దూరింది సోకులాడి. మీరు ఒకటి గమనించారా గైస్, మీరందరూ కూడా పెద్ద బతుకమ్మకి ఇచ్చిన ఇంపార్టెన్స్ చిన్న బతుకమ్మకి ఇయ్యరు. పెద్ద బతుకమ్మకి అన్ని పూలు పెట్టాలి, ఇట్లుండాలి అట్లుండాలి, colour combination step by step అని చూస్తారు కదా. చిన్న బతుకమ్మని అట్లా ఏదైనా నామకే వాసలాగా వేరుస్తారు అక్కడ, ఒక తోడు కూతురు ఉండాలి కాబట్టి అట్లా. సో ఫ్యామిలీస్లలో కూడా ఉంటాయి, ఇద్దరు కూతుర్లు పుడితే పెద్దదాన్ని చూసినంత చిన్నదాన్ని చూడరు, చిన్నదాన్ని ఏ నామకే వాస అన్నట్టు ఉంటారు. అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా గైస్ నేను అక్కడ.
ఇక్కడ వచ్చింది ఆగింది పెద్దమ్మ, ఇక్కడ వచ్చి ఆగింది బీరకాయలు.
ఏమొచ్చింది? బీరకాయలట కూరగాయలట తీసుకోపో. మా పెద్దమ్మల బతుకమ్మ అయిపోయింది, దానికి పూజ చేస్తుంది గౌరమ్మకు దండం పెట్టుకుంటుంది అన్నమాట. కూర కూరగాయలు వచ్చినాయి ఈరోజు, కూరగాయలు తీసుకుంటున్నారు.
గిన్నె అంట తీసుకురా పో, బుట్ట.
కిలోకి యాభై. ఆ, యాభై.
ఇప్పుడు మా పెద్దమ్మ బేరం ఆడుతుంది.
కిలోకి యాభై.
నలభైకి ఇయ్యబట్టి యాభై అయినా పడుతుంది.
యాభై నేను మొన్న ఇక్కడ లేదు.
చూసారు కదా ఈసారి బతుకమ్మకి నేను ఎట్లా రెడీ అయినానో. సో అదన్నమాట నా అవుట్ఫిట్. చాలా ఫుల్లీ ట్రెడిషనల్గా రెడీ అయినా అన్నమాట. ఫుల్ ఆఫ్ బ్యాంగిల్స్, చీర, బొట్టు, ఒక పూలు మిస్ అయ్యాయి అన్నమాట. సో పూలు పెట్టుకోలేదు, తర్వాత రియలైజ్ అయినా అందరు పెట్టుకున్నాక.
ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. పలుగు పూల తోటలు పచ్చి పసుపు గొమ్ములో పసుపు గీసి రాసినట్టుగా పూజ తంగడు
ఫస్ట్ టైం ఒక నాలుగున్నర ఐదు గంటల వరకు బతుకమ్మ ఆడుకున్నాము ఈ సంవత్సరం అన్నమాట. కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి లేచినాయి. ఏమంటారు, చెరువులో వేసే టైం వరకు కూడా ఉందాం అనుకున్నా కానీ ఇంకా నాతోటి కాలేదు. త్రీ ఫార్టీ వరకు ఉండి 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 ఇంకా వేస్తలేరని చెప్పేసి ఇంటికి పోయి పడుకున్నాను అనమాట. ఆ లాస్ట్ వీడియో క్లిప్ చెరువులో వేసేది వీడియో క్లిప్ మిస్ అయింది. In case next day morning వెళ్ళి ఫోటో తీసుకొని వచ్చుకున్నా కానీ వీడియో తీయలేదు. సో ఇన్ కేస్ ఆ ఫోటో ఉంటే ఇక్కడ అటాచ్ చేస్తా. మీరందరూ ఏ టైం వరకు ఆడుకున్నారు, ఎట్లా ఆడుకున్నారు? మేమైతే మంచిగానే ఆడుకున్నాం ఈసారి. లాస్ట్ ఇయర్ అంతకుముందు లాస్ట్ ఇయర్ డిసప్పాయింట్ అయినాం అన్నమాట.
ఇన్స్టాగ్రామ్.
Happy Vijayadashami.
Thank.
Open చేయి.
Happy Vijayadashami.
Thank you.
మళ్ళీ మంచిగా కొట్టు, ఇక్కడ కొట్టే.
క్లాస్కి రెండు క్లాసులు ముట్టుకోవాలి అట్లా ముగ్గురు.
చేస్ చేస్ మా దసరా అయితే ధూమ్ధామ్ జరిగింది, మంచిగా మొక్క సుక్క. ఇక్కడ నుంచి మా అక్క వాయిస్ ఓవర్ తీసుకుంటుంది, హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అన్నమాట. చెప్పక్క ఎట్లా జరిగింది మా దసరా?
మా ఇంట్లో మటన్ చేసిర్రు, చికెను, ఫిష్, ఎగ్గు.
అబద్ధం చెప్పొద్దు, ఫిష్ చేయాలి. ఇది అబద్ధం, ఫిష్ చేయలేదు ఆ రోజు, ఫిష్ లేదు, దొరకట్లేవు అని చెప్పేసి. సో మొత్తానికి చెప్పు.
మా నాన్నకి ఒక బి ఒక మందు బాటిల్, మాకు ఒక స్ప్రైటు. ఇక అవి తాగి తిని చేసి గుడి దగ్గరికి వచ్చినాం.
పాలపిట్టని చూడు, పాలపిట్టని చూడనీకి పోయినాం ఈవినింగ్.
అది కనిపించలే గైస్. తర్వాత వెనక్కి తిరిగి వచ్చి రెడీ అయ్యి మేకప్ కొట్టుకొని గుడి వరకు వచ్చి గుళ్ళో అయ్యగారు లేడని మా మామయ్య మంత్రాలు చదువుతుంటే మేము చుట్టూ తిరిగినాం గైస్.
అవును, ఇగో ఈయననే మా మామయ్య, మొత్తం మంత్రాలు అయ్యగారి కంటే ఎక్కువ మంత్రాలు నేర్చుకొని చదువుతున్నాడు అన్నమాట. సో అది
ఆ తర్వాత జంబి తీసుకొని పెద్దవాళ్ళకి పెట్టి దండం పెట్టుకున్నాం.
అంత గ్యాప్ ఇవ్వద్దు. ఓకే గైస్, నేనే చెప్తా ఇంకా. ఇది అన్నమాట మంచిగా ఇంకా జమ్మి తెంపేసుకొని ఏమంటారు అవ్వ కోటకు. సో అదన్నమాట, మంచిగా జమ్మి అందరికి పెట్టేసి ఇంటికి పోయి మళ్ళీ ఒక రౌండ్ తినేసి పడుకున్నాం అన్నమాట. సో అదన్నమాట ఈసారి బతుకమ్మ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, like, share, comment and subscribe to my channel Reddy Pilla. Thank you so much ఈ వీడియో మొత్తం చూసినందుకు. అండ్ చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా కదా, ఎట్లుందో చెప్పండి. Bye guys.